శివుడు సౌమ్యంగా అనిపిస్తూ ఉంటాడు ఇక్కడ. శంభోలో సౌమ్యమైన శివ అని అంటుంటాం. శంభో దానికి అర్థం. శం సౌమ్య రూపంలో ఉంటే భో ఉగ్ర రూపంలో ఉంటుంది. ఈ రెండిటి కలయిక ఇది. ఈ రెండిటి యొక్క ఉగ్రరూపపు అలానే సౌమ్య రూపపు శబ్దాల అమరిక, మంత్ర అమరిక శంభో. కాబట్టి ఉగ్ర శబ్దము చాలా అవసరం మనిషికి, ఉగ్రరూపంగా ఉండే మంత్రము చాలా అవసరం. చూడండి, అమ్మవారు దుర్గాదేవిగా కాళీదేవిగా ఉగ్రరూపంలో ఉంటుంది. మీరు అమ్మవారి రూపాలన్నీ ఉగ్రరూపాలే తొంభై శాతం. కారణం ఏంటి అని అంటే ఆ ఉగ్రరూపముగా ఉంటేనే శత్రు సంహారం జరుగుతుంది. ఇక్కడ శత్రువులు ఎవరంటే నువ్వే, నీ లోపల ఉన్నవాడే. నువ్వు నీ లోపల భయాన్ని జయించాలి అని అంటే నువ్వు నీకు ఉగ్రరూపమైన సహాయం కావాలి. నువ్వు ఏదైనా సహాయం కావాల్సి వస్తే ఎవరిని అడుగుతావు? బాగా శక్తివంతుణ్ణి అడుగుతావు వీళ్ళు, అంతేగా. బలహీనుణ్ణి పట్టుకుని వెళ్ళి నాకు సహాయం చేయండి అని అడుగుతారా? వాళ్ళని సహాయం కోసం పక్కన పెట్టుకుని వెళ్తారా? బాగా బలమైన వాడిని మీరు సహాయంగా రండి అని అడుగుతారు కదా. ఎవరినో తన్నాలనుకోండి, పీనుగులా ఉన్నోడిని పట్టుకొని వెళ్తారా? వెళ్ళిన దగ్గర వాడు నవ్వుతాడు, పోండ్రా నాయన ఏంటి అని. ఏం చేస్తారు? బలమైన వాడిని తీసుకొని వెళ్తారు. వాడిని చూస్తేనే భయం వేస్తుంది అన్నట్టుగా ఉండేవాడిని తీసుకెళ్తారు, ఎందుకంటే ఎదుటివాడు కాస్త తగ్గుతాడు అని. అట్లానే నీ శత్రువుని ఎదుర్కోవడానికి నీకు బలమైనటువంటి సహాయం కావాలనేది నీ సహాయం కావాలి. నీ శత్రువు ఎవరు అని అంటే నీకు తెలియకుండానే నీ లోపల పోగైన భయాలు, ఏవేవో భయాలు పోగైతాయి. ఆ భయాలు ఏవేవో చెడు శక్తులని నువ్వు పోగు చేసుకుంటూ ఉంటావు. ఆ చెడు శక్తులు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాయి, నీ లోపల చేరి నీకు ఏదో తెలియని దిగుల్ని ఇస్తూ ఉంటాయి, అభద్రతనిస్తూ ఉంటాయి, నిద్రపట్టనివ్వవు, చచ్చిపోతే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి దిష్టమైన శక్తులన్నీ ఏవో పోగు చేసుకుంటావు నువ్వు దీర్ఘకాలంలో. మరి వీటిల్ని, ఇవి శత్రువులు మీకు, భయాలు, మితిమీరిన కోరికలు, ఇవన్నీ మీకు శత్రువులుగా ఉంటాయి. మరి దాన్ని సంహరించడానికి ఉగ్రరూపము ఏదో అవసరం.
అప్పుడే మీరు అవి ఆ ఉగ్ర రూపముగా ఉన్న శక్తి మీ శత్రువులని అది అణిచివేస్తేనే, తుడిచివేస్తేనే మీరు ప్రశాంతంగా బ్రతకగలరు. అలా ఉగ్రరూపపు శక్తి మీకు సహాయంగా కావాలి. అందుకే శంభోలో భో ఉగ్రరూపపు శక్తి మీరు కేవలం, అందుకనే మన శంభో యోగములో ఓన్లీ భోని కూడా ఉపాసన చేసేది ఉంది. ఇంట్లో మీరు ఇంట్లో ఏదో చెడు శక్తుల వల్లనో, ఇంట్లో మీకు ఏదో నెగిటివ్ ఎనర్జీస్ ఫోర్స్ ఏదో పనిచేస్తుందంటేనో, మీకు ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీస్ మీ పైన ఏవో పనిచేస్తున్నాయి అంటేనో, ఎంత ప్రయత్నం చేసినా ఒక ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ మీ ఇంట్లో కలగట్లేదంటేనో, మనము ఓన్లీ భో అనే శబ్దాన్ని మీ ఇంట్లో ప్రొడ్యూస్ చేయమని అంటూ ఉంటాం. మీరు కేవలం ఈ ప్రయోజనం కోసమే అయితే మీరు భో అనే శబ్దము ఉత్పత్తి చేస్తూ ఉంటే అక్కడ పోగై ఉన్నటువంటి అపసవ్య శక్తులు విరిగిపోతాయి. మీరు ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న ఇంట్లో ఏదో peace కావాలి, ఏదో మనశ్శాంతి కోల్పోయి ఉన్నది ఇల్లు, ఇంట్లో వాతావరణం అంత సుఖంగా అనిపించట్లేదు అన్నలాంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ ఒక్క శబ్దాన్ని మనము ఆ ఇంట్లో ఆ వైబ్రేషన్ని అక్కడ క్రియేట్ చేస్తూ ఉంటే ఆ ఉగ్రరూపపు ఆ తరంగము, భో అనేది ఉగ్రరూపంలో ఉండే తరంగం, అది అక్కడ ఉండేటువంటి శత్రు శక్తులను, అంటే మీకు అనుకూలంగా లేని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆ చెడు శక్తులను అది విరిచేస్తూ ఉంటుంది. ఈ శంభో శబ్దములో ఉగ్రరూపపు భో శబ్దం ఉన్నది. అది చాలా ఉగ్రరూపం, అసలు దారుణంగా ఉంటుంది. మీరు ఉపాసనలో బాగా శక్తివంతులు అయితే, అంటే మీరు బాగా ఉపాసన చేయగలిగితే, మీరు పొరపాటున ఒక మనిషిని చూస్తూ భో అన్నా భస్మం అయిపోతాడు. అంటే వాళ్ళ లోపల ఏదో జరుగుద్ది ప్రాసెస్, వాటిలో గందరగోళం ఏదో జరిగిపోయింది. అది ఏదో శత్రుత్వంతో నేను మీ దగ్గరకు వచ్చేసారనుకోండి, వారు మీరు ఆ భోని ప్రయోగించారనుకుందాం, అది సంహరించే శక్తి కలిగినటువంటి శబ్ద తరంగం అది కదా. ఒక్కొక్క పెన్ను రాయడానికి మనకు వస్తుంది, పెన్నులాగానే ఉన్న తుపాకీ కాల్చడానికి పనికి వస్తుంది. ఆ భో శబ్దము కాల్చడానికి పనికి వస్తుంది. దేన్ని కాల్చడానికి అంటే దేన్నైనా కాల్చేస్తుంది అది. అటువంటి ఉగ్ర రూపములో ఉన్నటువంటి శబ్ద తరంగం, శక్తి తరంగము దాంట్లో ఉన్నది. అదే పరిస్థితిలో శం అనేటువంటి శంభోలో అది ఉగ్ర రూపంలో ఉంటే శం మాత్రము చాలా సౌమ్య రూపంలో ఉంటుంది.
ఆ శం శబ్దము చాలా సౌమ్యమైనదిగా, చాలా ప్రేమైనదిగా. చూడండి ఇక్కడ ఇద్దరు పాత్రలు ఎలా మార్చుకున్నారు. వాస్తవానికి అమ్మవారు చాలా సౌమ్య స్వరూపుడు కదా, అమ్మ అంటే చాలా సౌమ్యం, నాన్న కాస్త ఆవేశం అనుకోవచ్చు, ఉగ్రము అనుకోవచ్చు. కానీ శంభోలో మాత్రము శివుడు చాలా సౌమ్యుడు. అందుకే శంభో ఒక మంత్ర అర్థం ఎలా ఉంటుందంటే ఆహా అత్యంత సౌమ్య స్వరూప అని అర్థం శంభో అనేదాని. ఇంకా ఏ రూపంలో కూడా శివుడు అన్ అలా సౌమ్యంగా ఉండడు. మిగతా ఏ అవతారంలోనూ రుద్రుడిగా ఉంటే చాలా ప్రచండంగా ఉంటాడు, అలానే సంహారకుడుగా ఉంటే చాలా ప్రచండమైనటువంటి ఉగ్రరూపంలో ఉంటాడు. ఇంకా ఏ ఇతరమైనటువంటి స్థితుల్లో కూడా శివుడు సౌమ్యంగా ఉండడు. ఓన్లీ శంభో అనేటువంటి స్థితిలో మాత్రమే పరమ అందగాడిగా సౌమ్యుడిగా ఉంటాడు శివుడు. అక్కడ అమ్మవారు ఆ ఉగ్రరూపాన్ని పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఎవరో ఒకరు లేకపోతే ఎలా? మీరు ఇంట్లో తల్లో తండ్రో ఇద్దరిట్లో ఎవరో ఒకళ్ళు స్ట్రిక్ట్గా లేకపోతే పిల్లలు ఆగమైపోతుంటారు కదా. ఇద్దరూ ఏమన్నారబ్బా అని అంటే ఇంట్లో కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తాయి. పిల్లవాడు పెద్దవాడు అయిపోతాడు తండ్రిలాగా. తండ్రి అజమాయిషి చేయాల్సి, తల్లి అజమాయిషి చేయాల్సి ఉండి పిల్లలు అజమాయిషి చేస్తుంటారు. మీకేం తెలియదు నోరు మూసుకో అంటాడు వాళ్ళ నాన్ని. వాళ్ళ అమ్మని నీకేం తెలియదు మొద్దు నోరు మూసుకో అంటుంటాడు. ఎందుకనంటే ఇద్దరూ కంట్రోలింగ్ పవర్ ఉన్నవాళ్ళు కాదు కాబట్టి వీళ్ళే పెద్దవాళ్ళుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది నరకం ఇంట్లో తల్లిదండ్రులకి. వాడు ఇంటి గేటు ముందుకు వచ్చి తలుపు కొట్టిన తర్వాత సిగరెట్ పీక పడేస్తాడు ఇటు పెద్దవాళ్ళలాగా వాళ్ళ నాన్న ముందు. వాడే తలుపు తీస్తాడు, ఏం చేయలేడు అంటాడు ఇంట్లోకి. అది దేనివల్ల వచ్చిందంటే ఇద్దరికి ఇద్దరిట్లో ఇద్దరికి కంట్రోల్ లేదు, ఇద్దరికి ఆ కంట్రోలింగ్ పవర్ లేదు. కాబట్టి ఈ శంభో అనేటువంటి ఈ శబ్ద ఉపాసనలో ఏం జరుగుతుంది అంటే ఇక్కడ అమ్మవారు ఉగ్రరూపం తీసుకున్నారు, శివుడు సౌమ్య రూపం తీసుకున్నాడు. అసలు ఇది వండర్ఫుల్. ఎందుకు అంటే ఇప్పుడు అర్థమవుతుంది మీకు. అమ్మవారు ఉగ్రరూపం తీసుకున్నా నిన్ను కరెక్ట్ నిన్ను అసలు నిజంగా శిక్షించదు. మీ అమ్మ నిజంగా ఉగ్రరూపంలో ఉన్నా కూడా మీ అమ్మ శిక్షించే తీరు వేరేలా ఉంటుంది, నాన్న శిక్షించే తీరు వేరేలా ఉంటుంది. అమ్మ శిక్షించినట్టే ఉంటుంది కానీ వాణ్ణి డిప్పమించి ఒకటి బీగుతుంది, మళ్ళీ లేపి ఏడ్చావులే తిందుకని రా అని చెప్పేసి మళ్ళీ కూర్చోబెట్టి తినిపిస్తుంది.
కదా. వాడు పిచ్చి పనులు చేసి ఇంట్లోకి వచ్చాడు, ఊగుతూ వచ్చాడు ఇంట్లోకి తలుపు తీయగానే. నానైతే వాడు ఒక్కటి పీకాడు అనుకోండి, ఆయన పోయి అవతల పడతాడు, ఇంట్లోకి కూడా రానియాడు ఆయనకి నిజంగా కోపం వస్తే. కానీ అమ్మ గుట్టు చప్పుడు కాకుండా తీసుకొచ్చి మొట్టికాయలేసి పిచ్చి వేషాలన్నీ వేస్తున్నావు అనుకుంటూ మళ్ళీ అన్నం కూడా కలుపుకొని వచ్చి తిని పడుకో, చస్తావు లేకపోతే పేగులు గాలని అంటుంది. అంటే మొడుతుంది పెడుతుంది అమ్మ. నాన్ననుకో చస్తే చచ్చాడు వెదమంటాడు కోపం మీద, అలానే తలుపు వాడికి బయటికి ఇసిరి కొట్టి పడుకోమంటాడు రోడ్డు మీద. అందుకే ఈ ఉపాసనలో, శంభో యోగ ఉపాసనలో అమ్మ రుద్ర రూపంలో ఉన్న తప్పులేదు, ఏం కాదు, మనకేం ప్రమాదం లేదు. అమ్మవారు ఉగ్రరూపంలో మన పైన మన పైన పనిచేసిన తప్పులేదు, ఎందుకంటే శత్రు సంహారమే చేస్తుంది. మనలో ఉండే శత్రుత్వము, మనలో మనకి వ్యతిరేకంగా పనిచేసే బలహీనతలని మాత్రమే ఆమె తగ్గిస్తుంది. ఎలా అంటే పైకి ఉగ్రరూపంలో ఉంటుంది కానీ బుజ్జగిస్తుంది. ఇక్కడ ఉగ్రముగా లయకారకుడుగా ఉండాల్సిన శివుడు సౌమ్యంగా ఉన్నప్పుడే మనం సర్దుకోవాలన్నీ జాగ్రత్త చేసుకోవాలి. శంభోయోగం యొక్క ఆ అనుగ్రహం అదే. ఎందుకంటే లయకారకుడు ఇక్కడ మన యోగములో లయకారకుడైన శివుడు సౌమ్య రూపంలో ఉంటాడు. దానివల్ల మనము ఆయన ఆగ్రహానికి బలి కాకుండానే మనము చక్కగా మన పని మనం చేసేసుకోవచ్చు, మోక్షం వైపు ప్రయాణం చేయొచ్చు. అమ్మవారు ఆగ్రహంగా ఉన్నట్టు అనిపిస్తుంది తప్ప ఆమె మనల్ని సంహరించదు. మనలో ఉన్నటువంటి మన చెడుని, జంతు ప్రవృత్తిని మాత్రమే సంహరిస్తూ ఉంటుంది. కాబట్టి శంభో యోగము ఒక వండర్ఫుల్ బ్యూటిఫుల్ ప్రాసెస్. ఎక్కడా అసలు తొనకదు బెనకదు ఇది. ఈ యొక్క మనం ఇప్పటివరకు మాట్లాడుకుంటున్నదంతా అనేక మార్గ అనేక విధానాలలో శంభోయోగం గురించి ఇప్పటివరకు మాట్లాడుకుంటూ వస్తున్నాం గత గంట రెండు గంటల నుంచి. ఎక్కడా కూడా మీకు అత్యంత ప్రయోజనాన్ని ఇచ్చేదిగానే ఉంటుంది యోగము అని మనకు అర్థమవుతూ వస్తుంది. కాబట్టి శివుడిని ఇక్కడ సౌమ్య రూపంగా మార్చుకున్నాము, లయకారకుణ్ణి. పరమ ప్రేమమూర్తి అయినటువంటి, పరమ సౌమ్యమూర్తి అయినటువంటి అమ్మవారిని ఉగ్రరూపంగా పెట్టుకున్నాం మనం. నష్టం లేదు దీనివల్ల. అందువల్ల ఈ కలియుగంలో మనలాంటి కోతులు ఇంకొకళ్ళు లేవు. అటువంటి మనకి ఇది సరైన విధానం. ఎందుకనంటే దెబ్బ తగలకుండానే మారగలం మనం ఇది పట్టుకుంటే. లేని పక్షంలో దెబ్బలు తిని మారుతూ ఉంటాం. ఆ దెబ్బలు తినకుండా మనలో ఆ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అని అంటే శంభో అనేది సహాయం చేస్తుంది.